Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక స్వప్న అయితే అపర్ణని ఇంటికి తీసుకురావడంతో గుమ్మం దగ్గరే హారతిస్తూ ఉంటుంది. స్వప్నని చూసిన అపర్ణ, స్వప్న నువ్వేంటి హారతిస్తున్నావు? ఇట్లాంటివన్నీ నా కోడలు కావ్య కదా చేస్తుంది, మరి తనెక్కడికి వెళ్ళింది అని అడగడంతో దానికి అందరూ కూడా ఒక్కసారిగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక రాజైతే, మమ్మీ అదంతా తర్వాత చెప్తాలే, ముందు నువ్వు లోపలికి పద అని చెప్పి ఇక రాజ్ అపర్ణని తీసుకుని లోపలికైతే వెళ్తాడు. అపర్ణ, రాజ్ ఇప్పుడు చెప్పు, కావ్య ఎక్కడ ఉంది? నేను కోలుకున్నానని తెలిసిన తర్వాత నన్ను చూడటానికి కూడా రాలేదు, కనీసం నాకు గుమ్మం దగ్గర హారతిని కూడా ఇవ్వలేదు, అసలు తను ఎక్కడికి వెళ్ళిందిరా అని అడగడంతో, శాంత మమ్మీకి జ్యూస్ తీసుకురా. మమ్మీ ఇలా హాల్లోనే కూర్చుంటావా? నువ్వు చాలా అలసిపోయావు, హాస్పిటల్ నుంచి అరగంట సేపు ఇంటికి ప్రయాణం చేసి వచ్చాం, ముందు నువ్వు రెస్ట్ తీసుకో, జ్యూస్ తీసుకొని నేను లోపలికి వస్తాను అని చెప్పి ఇక రాజైతే అక్కడి నుంచి లేపి అపర్ణని లోపలికైతే తీసుకెళ్తాడు. రాజ్, ఆగరా, కావ్యని అడుగుతుంటే ఏదో ఒకటి చెప్పి మాట దాటేస్తున్నావు, కావ్య ఎక్కడికెళ్ళిందిరా అని అంటూ ఉంటే ఇంకా రాజ్ ఏమీ మాట్లాడకపోతుంటే అర్థమైంది, ఇప్పుడు నాకు అర్థమైంది, నా కోసం తను గుడికి వెళ్ళింది కదా, తను వచ్చేసరికి ఆలస్యం అవుతుందా చెప్పరా అని అంటుంటే, మమ్మీ శాంత జ్యూస్ తెచ్చావా, ఏదిలా ఇవ్వు అని చెప్పి ఆ జ్యూస్ తీసుకెళ్ళి అపర్ణకైతే ఇస్తాడు. మమ్మీ ఇదిగోండి జ్యూస్ తాగినాక ఈ మెడిసిన్ వేసుకోవాలి, మీరు ముందు తాగండి అని చెప్పి ఇంకా రాజైతే ఒక్క మాట కూడా చెప్పకుండా అపర్ణకి జ్యూస్ తాగిస్తూ ఆ మెడిసిన్ని వేస్తుంటాడు. రాజ్, ఏంట్రా నేనేం అడిగినా సమాధానం చెప్పట్లేదు, చెప్పరా అని అంటుంటే, మమ్మీ అదంతా ఎందుకు ఆలోచిస్తున్నావు, నువ్వు బాగా అలసిపోయావు, ముందు కాసేపు పడుకో అని చెప్పి రాజైతే అపర్ణని పడుకోబెట్టి నిదానంగా అక్కడి నుంచి తప్పించుకుని బయటకైతే వచ్చేస్తాడు. అమ్మయ్యా అని గుండెల మీద చెయ్యి వేసుకుని ఊపిరి పీల్చుకుంటూ ఉండగా ఇంతలో సుభాష్ రాజ్ భుజం మీద చెయ్యి వేస్తాడు. ఒక్కసారిగా రాజ్ ఉలిక్కి పడి వెనక్కి తిరిగి చూసేసరికి, డాడీ నువ్వా, మమ్మీ ఏమో అని కంగారు పడ్డాను, ఏంటి డాడీ అలా భయపెడుతున్నారు అని అంటుంటే, ఏంట్రా పిలిస్తే భయపెడుతున్నట్టుందా, అంతేలే తప్పు చేసిన వాళ్ళకి ఏదైనా భయంగానే ఉంటుంది అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజ్, ఏం మాట్లాడుతున్నారు మమ్మీ, ఏం మాట్లాడుతున్నారు డాడీ, నేను తప్పు చేయడమేంటి, అసలు ఇక్కడ కాదు, మమ్మీ లేస్తే మన మాటలు వింటుంది, బయటికి రండి అని చెప్పి రాజ్ అయితే ఇక సుభాష్ని తీసుకుని బయటకైతే వెళ్తాడు. సుభాష్, రాజ్, అపర్ణ ప్రతిసారి కావ్యని అడుగుతుంది. కావ్య గురించి అడిగిన ప్రతి క్షణం ఏం చెప్పాలో తెలియక ఇంట్లో అందరూ సతమతమైపోతున్నారు. నువ్వు తెలివిగా బాగానే తప్పించుకుంటున్నావు కావ్యని ఇంటి నుంచి పంపించేసి అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతుంటే, డాడీ తన గురించి నా దగ్గర మాట్లాడద్దు, మమ్మీని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు, మీరెవరు మమ్మీతో ఆ విషయాన్ని చెప్పొద్దని నేను ఇంతకు ముందే చెప్పాను అని అంటుంటే ఇంతలో ఇందిరాదేవి, రాజ్ మేమెవ్వరం అపర్ణకి చెప్పం, కానీ అపర్ణ పదే పదే అడుగుతూ ఉంటే ఏమీ చెప్పలేక మేమెంత ఇబ్బంది పడుతున్నామో నీకు అర్థం కావట్లేదా, నిన్ను కూడా అడుగుతుంది కదా అని అంటుంటే, నానమ్మ నన్నేం చేయమంటారు, అసలు ఇదంతా ఆ కళావతి వల్లే కదా అయ్యింది అని అంటుంటే, రాజ్ తనని ఇంటి నుంచి పంపించేసింది కూడా నువ్వే కదా అని అడగడంతో, నేనేం తనని ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పలేదు, తనే ఈ ఇంటిని నన్ను వద్దనుకొని వెళ్ళిపోయింది అని చెప్పి రాజ్ మొహం పక్కకి తిప్పుకొని కాస్త ఇబ్బందిగా మాట్లాడుతుంటాడు. ఆ మాటలకి ఇందిరాదేవి, ఏం మాట్లాడుతున్నావురా, కావ్యని కావ్యని నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పలేదా, ఏంట్రా ఏంటి మళ్ళీ ఈ కొత్త నాటకం అని అంటూ ఉంటే, అవునానమ్మా నేను కేవలం మమ్మీ కల జరిగిందని తన మీద అరిచాను, అంత మాత్రానికే తను నన్ను ఇంటిని వద్దనుకుని వెళ్ళిపోయింది. అట్లాంటి మనిషి గురించి మళ్ళీ మీరు నా దగ్గర మాట్లాడుతుంటే నాకు చాలా కోపంగా ఉంది అని అంటుంటే ఇక పక్క నుంచి సుభాష్, సరే రాజ్, తను నువ్వు ఎళ్ళమని చెప్పినా ఎల్ల నువ్వు వెళ్ళిపోమని అనకపోయినా ఇంటిని నిన్ను వదిలి వెళ్ళిపోయింది, మరి వెళ్ళేటప్పుడు వెళ్ళొద్దని నువ్వెందుకు ఆపలేదు రాజ్ అని అంటూ ఉంటే, ఏమో డాడీ నాకేం తెలుసు, తనకిక్కడ ఉండడం ఇష్టం లేక వెళ్ళిపోయిందేమో అనుకున్నాను, అయినా మమ్మీని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు, తన ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దు అని చెప్పి రాజైతే అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇక సుభాష్ అయితే, ఏంటమ్మా వీడు ఇలా మాట్లాడుతున్నాడు, అసలు వీడు ఏం ఆలోచిస్తున్నాడో ఏం చేయాలనుకుంటున్నాడో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా సుభాష్ ఇందిరాదేవితో మాట్లాడుతుంటే ఇందిరాదేవి, అవును అవును సుభాష్, నాకు కూడా వీడు ఏం ఆలోచిస్తున్నాడో అస్సలు అర్థం కావట్లేదు, అపర్ణకి నిజం తెలిస్తే పరిస్థితి ఏమవుతుందో కూడా తెలియటం లేదు అని చెప్పి ఇక పెద్దావిడ తనలో తను భయపడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇదంతా విన్న రాహుల్ అయితే కంగారుగా రుద్రాణి దగ్గరికి వెళ్తాడు. రుద్రాణి, ఏమైంది రాహుల్, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? కొంప తీసి రాజ్ మళ్ళీ కావ్యని ఇంటికి తీసుకొచ్చాడా ఏంటి అని అంటుంటే, మమ్మీ ఇలా నువ్వు ప్రశాంతంగా ఉంటే నిజంగానే రాజ్ మళ్ళీ కావ్యని ఇంటికి తిరిగి తీసుకొచ్చేలాగానే ఉంది. అపర్ణత్త మాట్లాడితే కావ్యని అడుగుతుంది. పైగా ఇంట్లో అందరూ కూడా కావ్యని తీసుకురమ్మని రాజ్ని ఫోర్స్ చేస్తున్నారు. అందరి మాట విని మళ్ళీ అపర్ణత్త కోసం రాజ్ కావ్యని ఈ ఇంటికి తీసుకొస్తే మనం చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయి. పైగా అత్త వేసుకున్న టాబ్లెట్స్ మనమే మార్చామని, ఆ సమయంలో కావ్య ఇక్కడ కాకుండా ఆఫీస్లో ఉండేలా చేసింది మనమేనని ఏ మాత్రం అనుమానం వచ్చినా అందరి మధ్యలో సాక్ష్యాలతో సహా బయట పెట్టేస్తుంది. నాకెందుకో కంగారుగా ఉంది మమ్మీ అని చెప్పి ఇంకా రాహుల్ అయితే స్వప్ రుద్రాణి దగ్గర చెప్పి భయపడుతూ ఉంటాడు. రుద్రాణి, రే రాహుల్, అలాంటిదేది జరగదు, నువ్వేం కంగారు పడకు. రాజ్ కావ్యని మనస్ఫూర్తిగా దగ్గరికి తీసుకోలేదు, కేవలం కుటుంబం కోసమే తనతో సంతోషంగా ఉన్నట్టు నటించాడు. ఇక రాజ్ ఆ కావ్యని ఎట్టి పరిస్థితుల్లో తీసుకురాడు. అలాగే కావ్య గురించి కలవరిస్తూ ఇక్కడ అపర్ణదిని కూడా చచ్చిపోతుంది. లేదు లేదు, నా మాటలతో నేనే మళ్ళీ కొట్టుకుంటున్న గుండెని ఆగిపోయేలా చేస్తాను అని అంటుంటే, ఏమో మమ్మీ ఏం చేస్తావో నాకు తెలీదు, కానీ నువ్వే ఏదో ఒకటి చేసి ఆ కావ్య ప్రస్తావన ఇంట్లో రాకుండా చెయ్యాలి అని చెప్పి ఇంకా రాహుల్ అయితే రుద్రాణితో చెప్తాడు. రుద్రాణి కూడా రాహుల్తో, చూడు కళ్యాణ్, చూడు రాహుల్, నువ్వదేం ఆలోచించకు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి రుద్రాణి ఇంకా ఏంటి కావ్యని మళ్ళీ ఇంటికి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలే జరుగుతున్నాయి, అవేవి జరగకుండా నేను చూస్తాను అని చెప్పి ఇంకా రుద్రాణి తన మనసులో అనుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే కళ్యాణ్ చాలా బాధగా బయట కూర్చుని ఉంటాడు. కళ్యాణ్కి కాఫీ తీసుకుని ఇక అప్పు కూచి, ఏంటి కాఫీ ఇంకా రాలేదని మొహం ముడుచుకొని కూర్చున్నావా? ఇదిగో టెట్టడాయ్ కాఫీ వచ్చేసింది అని చెప్పి ఇంకా స్వ రు అప్పు అయితే కళ్యాణ్కి కాఫీని ఇస్తుంది. కళ్యాణ్, వద్దు వద్దప్పు, నాకు ఇప్పుడేం వద్దు, నాకు కాఫీ తాగాలని లేదు అని అంటుంటే, కవి ఏమైంది నీకు? నాకు తెలుసు నువ్వెందుకు ఇలా ఉన్నావో, నీ బాధని తీర్చడం నా వల్ల కాదు, కానీ ఇప్పుడు మీ పెద్దమ్మ గారికి నయమైపోయింది, ఆవిడ స్పృహలోకి వచ్చేశారు. ఖచ్చితంగా కళ్ళు తెరిన తెరిచిన మరుక్షణం అక్కనే అడుగుతారు. ఇప్పుడు బావకి ఇష్టం లేకపోయినా వాళ్ళ అమ్మకి కోసమైనా సరే అక్కని మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకెళ్తారు, నువ్వేం కంగారు పడకు అని అంటుంటే ఆ మాటలకి కళ్యాణ్, లేదు లేదప్పు, అన్నయ్యేంటో, అన్నయ్య మనసేంటో, అన్నయ్య ఆలోచనలేంటో నాకు బాగా తెలుసు. అన్నయ్య పెద్దమ్మకి ఎలాగో ఒకలా నచ్చ చెప్తాడు, వదిన్ని మాత్రం ఇంటికి తీసుకురాడు. ఆ రోజు అన్నయ్యతో మాట్లాడిన తర్వాత అర్థమైంది, అన్నయ్య వదినతో ఏమాత్రం సంతోషంగా లేడు. కేవలం కుటుంబంలో ఉన్న వాళ్ళ కోసమే వదినతో సంతోషంగా ఉన్నట్టుగా అన్నయ్య మాట్లాడిన మాటలే అర్థమైని అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే, చూడు కవి, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు, అదేం కాదు, ఖచ్చితంగా ఇప్పుడు రాజ్ బావ అక్కని తిరిగి ఇంటికి తీసుకొస్తారు, త్వరలోనే ఆ వార్త కూడా వింటావు. నువ్వు ఇలాగే ఉంటే ఇలాగే ఆలోచిస్తుంటావు, అయినా నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి కదా, నువ్వు ఇలా వాటి గురించి ఆలోచించి ఆఫీస్కి వెళ్ళడం మానేస్తే తరువాత మనిద్దరం పస్తులు ఉండవలసి వస్తుంది అని చెప్పి ఇంకా కళ్యాణ్కి నచ్చ చెప్పి కళ్యాణ్ మనసుని అలాగే కళ్యాణ్ మూడ్ని నార్మల్ చేస్తుంది అప్పు అయితే. ఇంకా ఇక్కడ చూస్తే ఉద్యోగానికి వెళ్ళిన కావ్య ఇంటికి రావడంతో ఒక్కసారిగా కనకం కావ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ కావ్య, వెళ్ళిన పని ఏమైంది? నిన్ను చూస్తుంటే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చినట్టుందే అని అడగడంతో దానికి కావ్య, అవునమ్మా అవును, జాబ్ వచ్చింది, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది, నా కాళ్ళ మీద నేను నిలబడే నిలబడి నేనేంటో నిరూపించుకునే అవకాశం వచ్చింది అని చెప్పి కావ్య చెబుతూ ఉంటే, నా కూతురికి జాబ్ రాకుండా ఎందుకుంటుంది, నా కూతురు ఎంత బాగా వర్క్ చేస్తుందో మాకు తెలియంది కాదు, వద్దనుకున్న వాళ్ళే దురదృష్టవంతులు అని చెప్పి ఇక కనకమైతే కావ్యని తెగ పొగిడేస్తుంది. ఇంతలో కృష్ణమూర్తి కూడా, ఏంటి ఇద్దరు అంత సంతోషంగా ఉన్నారు అని అనడంతో, ఏం లేదండి, ఉదయం కావ్య ఉద్యోగం కోసం వెళ్ళింది కదా, తనకి జాబ్ వచ్చింది అని అనడంతో, అవునాన్న నాకు జాబ్ వచ్చింది, నెలకి యాభై వేల జీతం, కానీ ఇంకా కావ్య తన ఉద్యోగం గురించి అలాగే దానికి వచ్చే జీతం గురించి చెప్పడంతో కృష్ణమూర్తి, చూడమ్మా, నీకు ఎంత ఉద్యోగం వచ్చిందని కాదు, దానికి ఎంత జీతం వచ్చిందని కాదు, నీ సంతోషమే మాకు ముఖ్యం అని చెప్పి ఇక కృష్ణమూర్తి కావ్య తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఉంటాడు. కావ్య ఇద్దరినీ కూడా హత్తుకుని తనలో తను బాధపడుతున్నా వాళ్ళ ముందు సంతోషంగా ఉన్నట్టు నటిస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే అపర్ణ, కావ్య ఏంటి అసలు ఎక్కడికి వెళ్ళింది, ఏం జరిగి ఉంటుంది, ఇంతవరకు కావ్య ఇంటికి రాలేదంటే ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక అపర్ణ బయటకైతే వస్తుంది. రాజ్ రాజ్ అని పిలవడంతో ఇంకా రాజ్ అపర్ణ ముందుకొచ్చి నుంచుంటాడు. అలాగే కావ్య బిక్కరంగా అరిచేసరికి ఇంట్లో అందరూ కూడా వాళ్ళని చుట్టూగా నుంచుంటారు. ఇంకా రాజ్ అయితే, ఏంటి మమ్మీ అంత గట్టిగా అరుస్తున్నావు, నీకు అసలే ఆరోగ్యం బాగోలేదు, ఏం కావాలన్నా నాకు ఫోన్ చేయాల్సింది, నేనొచ్చి చూసుకునేవాణ్ణి, ఎందుకు అంత కోపంగా ఉన్నారు అని అడుగుతూ ఉంటే ఇక అపర్ణ, చాలు చాలు రాజ్, ఇంకా నా దగ్గర ఏదో దాచిపెట్టాలని ప్రయత్నించద్దు, నా కోడలు కావ్య ఎక్కడా, ఎంత టైం ఇంత టైం అయింది, నా కోడలు ఇంట్లో లేదు, పోనీ గుడికి వెళ్ళిందా అంటే గుడి నుంచి ఇంతవరకు రాకుండా ఉండదు, నేను లేని టైంలో ఇంట్లో ఏదో జరిగింది, చెప్పు ఏం జరిగింది అని చెప్పి రాజ్ని నిలదీస్తూ ఉంటుంది. రాజ్, మమ్మీ నువ్వెక్కువ ఆవేశపడద్దు, నీకసలే ఆరోగ్యం బాగోలేదు, ముందు నువ్వు లోపలికి పద, నిదానంగా నేను నీకు తర్వాత చెప్తాను అని అంటుంటే వదులు వదులు అని చెప్పి ఇక రాజ్ అయితే తన భుజం మీద ఉన్న చేతిని వదిలించుకొని, చూడు రాజ్, నేను లేని టైంలో ఇంట్లో ఏదో జరిగింది, నాకు నీ మాటలే అర్థమవుతున్నాయి, చెప్పు నా కోడలేమైంది చెప్తావా లేదా, నా కోడల్ని ఎక్కడికి పంపించావు, నాకు అర్థమైంది, అంతా అర్థమైంది, మీరందరూ నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారని. స్వప్న, కావ్య ఎక్కడుంది, నువ్వైనా నిజం చెప్పు అని అడుగుతూ ఉంటే, అది ఆంటీ కావ్య మా పుట్టింట్లోనే ఉంది అని అంటుంటే, ఏంటి కావ్య పుట్టింట్లో ఉందా, కావ్య పుట్టింట్లో ఉండడమేంటి, నా పరిస్థితి మొత్తం తెలిసిన కావ్య నన్ను చూడకుండా నన్ను వదిలిపెట్టి తన పుట్టింట్లో ఉందా? రాజ్, ఏం జరిగింది చెప్పు, నువ్వే కదా నువ్వే కదా కావ్యని ఇంటి నుంచి వెళ్ళగొట్టావు. లేదు లేదు, నీ మనసుని ఎవరో బాగా పాడు చేశారు. నాకు తెలుసు, ఈ రుద్రాని పనే. ఈ రుద్రాణినే నా కోడల్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. రాజ్, ఈ మందర ఎట్లాంటిదో నీకు తెలీదురా. తన మాటలు విని నా కోడల్ని నా కోడల్ని ఈ ఇంటి నుంచి పుట్టింటికి వెళ్ళగొట్టావా? మ అలనాడు మందర మాటలు విని రాజ్యాలని కన్న కొడుకునే కోల్పోయారు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు నీ భార్యని దూరం చేసుకున్నావా అని అంటుంటే ఇక రుద్రాణి అయితే, ఏంటొదినా ఊరుకుంటుంటే నన్ను అంటున్నావు? ఆయన ఈ ఇంట్లో ఏం జరిగినా అందరికీ నేనే కనిపిస్తానా? నీ కోడలు తప్పు చేసింది, చేసిన తప్పులని సరిదిద్దుకోలేకపోయింది, ఏవేవో చేసి ఇంట్లో అందరికీ అడ్డంగా దొరికిపోయింది. మొహం చూపించుకోలేక సిగ్గుపడి ఇంటి నుంచి తలదించుకుని వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయిన దానికి నువ్వు నన్ను అంటున్నావేంటి అని అనడంతో ఒక్కసారిగా అపర్ణ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఏంటి ఏంటి నా కోడలు నా కోడలు తప్పు చేసిందా? అసలు అసలు నా కోడలు తప్పు చేయడమేంటి? ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? పెద్దవారు మీరేం మాట్లాడట్లేదేంటి? అసలేం జరిగింది? ఏ తప్పు చెయ్యని కావ్య తప్పు చేసిందని ఈ మందర చెప్తుందేంటి అని అడగడంతో ఇక పెద్దావిడ, చూడపర్ణ, నీ ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, ఇప్పుడు ఇదంతా దేనికి, తరువాత మాట్లాడుకుందాం అని చెప్పి పెద్దావిడిక అపర్ణకి నచ్చ చెప్పబోతుంటే, లేదు ఇప్పుడు నాకు నిజం చెప్పాల్సిందే అత్తయ్య, ఇప్పుడు మీరు ఏం జరిగిందో చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పి ఇక అపర్ణ అందరి ముందు పెద్దావిడ్ని అడగడంతో ఇక పెద్దావిడ జరిగిందంతా కూడా అపర్ణకి చెప్తుంది. ఒక్కసారిగా అపర్ణ తన గుండెల మీద చెయ్యి వేసుకుని అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. మళ్ళీ అపర్ణ పరిస్థితి ఏమైందో అన్నట్టుగా రాజ్ పరుగు పరుగున మమ్మీ మమ్మీ అనుకుంటూ అపర్ణ దగ్గరికి వెళ్తుంటే అపర్ణ చేతిని అడ్డం పెట్టి దగ్గరికి రావద్దు అన్నట్టుగా రాజ్ని సీరియస్గా చూస్తుంది. మమ్మీ ఏమైంది మమ్మీ అని అంటుంటే, వద్దు రాజ్ వద్దు, ఇన్ని రోజులు నా కొడుకు ఏ తప్పు చెయ్యడు, తను అన్యాయమేంటో ఎరగడు అనుకున్నాను, కానీ అభం శుభం ఎరగని నా కోడల్ని నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేశావని అన్న నిజం తెలిసిన మరుక్షణం నీ మొహం కూడా చూడాలనిపించట్లేదు. అసలు అసలు తను తప్పు చేసిందని ఎలా అనుకున్నావు రాజ్? ఆ రోజు మీ నాన్న ఆ మాయ అనే అమ్మాయితో సంబంధం పెట్టుకున్న రోజు ఎక్కడ ఎక్కడ ఆ నిజాన్ని నాకు తెలిస్తే నేనేమైపోతానేమో అని నా కోసం ఆలోచించి చెయ్యని తప్పుకి తన భర్తే దోషన్నట్టుగా మౌనంగా తలదించుకుంది. ఆ నిజం చెప్తే నేనేమైపోతానా అని అబద్ధపు మాయతో నీకు పెళ్లి చేయడానికి నేను సిద్ధమైన రోజు కూడా ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా ఆ కాగితాల మీద సంతకాలు పెట్టింది. అంత మంచిదిరా నా కోడలు. నువ్వు తప్పు చేశావని ఇంట్లో అందరం నమ్మాం, కానీ తనొక్కతే నా భర్త ఏ తప్పు చెయ్యలేదని సాక్ష్యాలతో బయటపెట్టింది. నిజం తెలిసిన మరుక్షణం ఆ నిజం నాకు తెలిస్తే నేనేమైపోతానేమో అని తన గుండెల్లోనే పెట్టుకుని ఎంతగానో కుమిలిపోయింది. నా కోడల్ని నా కోడల్ని నిర్దాక్షిణ్యంగా నేను లేని టైం చూసి ఈ మందర చెప్పిన మాటలకి ఇంటి నుంచి బయటికి పంపించేశావా? వద్దు, ఇక నువ్వేం చెప్పద్దు, నీ మోహం కూడా నాకు చూపించద్దు. నా కోడలు లేకుండా నేను నీతో ఎలా మాట్లాడతాననుకుంటున్నావురా? ఏ తప్పు చెయ్యని నా కోడల్ని పంపించేసి నేను ఈ ఇంట్లో సంతోషంగా ఉంటానని ఉంటానని ఎలా అనుకున్నావురా అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని చాలా అసహ్యించుకుంటుంది. ఇంకా అపర్ణ ఉదయాన్నే తను కావ్య ఇంటికైతే వెళ్తుంది. కావ్య అపర్ణని చూసి అత్తయ్య అని చాలా ఎమోషనల్గా వెళ్ళి అపర్ణని హక్ చేసుకుంటుంది. అత్తయ్య, మీకు బాగానే ఉందా? ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు? ఎందుకు అత్తయ్య ఈ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చారు? మీరు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి కావ్య అపర్ణకి అన్ని జాగ్రత్తల్ని చెప్తుంటే అపర్ణ, నేను నేను ఒకప్పుడు నీ గురించి తెలియక నా మాటలతో చేష్టలతో ఎంతో బాధ పెట్టాను. ఇప్పుడు నా కొడుకు మూర్ఖంగా ఆలోచించి నిన్ను ఇంటి నుంచి బయటికి పంపించేశాడు. కానీ ఇంకా మా గురించి మా కుటుంబం గురించే ఆలోచిస్తున్నావు. నీలాంటి కోడలు ఎంతో అదృష్టం చేసుకోకపోతే మాకు దొరకదు అని చెప్పి ఇక అపర్ణ కావ్యని దగ్గరకు తీసుకుంటే కావ్య అపర్ణ భుజం మీద తలపెట్టి తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని అపర్ణకి పంచుకుంటుంది. అపర్ణ కావ్యని ఓదార్చుతుంది. ఇక్కడ చూస్తే ఇంకా ఇందిరాదేవి అయితే రాజ్కి చీవాట్లు పెడుతుంది. నువ్వు ఆ రుద్రాణి మాటలు విని కావ్యని అనవసరంగా తప్పు పట్టావు. అసలు ఏ తప్పు చెయ్యని నీ భార్యని నువ్వు అన్యాయంగా దూరం చేసుకున్నావని పెద్దావిడ రాజ్కి నచ్చ చెప్తుంది. రా ఇంతలో రుద్రాణి అక్కడికి వచ్చి మళ్ళీ రాజ్ మనసుని విరక్కొట్టడానికి రాజ్ కావ్య అపర్ణ వదిన మనకి దూరం అయ్యే స్టేజ్ దాకా వచ్చింది అంటే దానికి కారణం తనే. నువ్వు అనవసరంగా అమ్మ మాటలు వినద్దు అని చెప్పి ఇక రుద్రాణి అయితే పెద్దావిడ మాటలు వినద్దని చెప్పి రాజ్కి నూరిపోస్తుంటుంది. కానీ రాజ్ ఆవేశంలో ఉండడంతో రుద్రానికి గట్టి వార్నింగే ఇస్తాడు. రానున్న ఎపిసోడ్స్లో రుద్రాణి చేసిన మోసాన్ని కూడా ఇక చిన్న చిన్నగా బయట పెడతారు. ఇక కావ్య అపర్ణ అని అపర్ణ పిలవడంతో తిరిగి ఇంటికి వస్తుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.